యూనివర్సిటీ వివిధ విద్యార్థి సంఘాలు పేరు పేరున విద్యార్థి సంఘాల నాయకులందరికీ ఆదివాసీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ఏజెన్సీ ప్రాంతంలో కగార్ ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని చెప్పేసి ఇవాళ సమాజంలో ఉన్నటువంటి పౌర సంఘాలు, బుద్ధిజీవులు, మేధావులు, విద్యార్థులందరూ కూడా ముక్త కంఠంతో ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్న పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవాళ ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో 5th schedule ఏరియాలో ప్రత్యేకమైనటువంటి హక్కులు, చట్టాలు ఉన్నాయి. ఆ రోజే భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను ఇవాళ ఈ రోజు వరకు కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు చేరువ చేయకపోవడం వల్లనే ఇవాళ ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీని అంతటి కారణం కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అని చెప్పి చెప్పాలి. ఇవాళ దేశంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా దోచుకొని కార్పొరేట్ సంస్థలకు, బహుళజాతి సంస్థలకు అప్పచెప్తున్నటువంటి తరుణంలో ఇవాళ ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో మధ్య భారతంలో ఉన్నటువంటి ఖనిజ సంపద ఏదైతుందో దాని అంతటి కూడా దోసిపెట్టడం కోసం ఇవాళ బహుళజాతి కంపెనీలకు దోసిపెట్టడం కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రగా మనం భావించి ఇవాళ ఒక పక్కన పాకిస్తాన్తో యుద్ధం ఆపిర్రు, సింధూర్ ఎందుకు ఆపిర్రు, ఇవాళ ఏజెన్సీ ప్రాంతంలో 5వ షెడ్యూల్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ని ఎందుకు ఆపట్లేదని చెప్పేసి ఒక ఆదివాసీ విద్యార్థిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇవాళ ముఖ్యంగా కేంద్ర దేశంలో ఉన్నటువంటి సంపదను కూడా కార్పొరేట్ శక్తులకు అదాని అంబానీ కట్టబెట్టి ఇవాళ ప్రధానంగా ఉన్న మధ్య భారతంలో ఉన్నటువంటి సంపద, ఖనిజ సంపద, సహజ సంపద, వనరు సంపదలతో కూడా దోచిపెట్టడం కోసమే ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతో ఇవాళ ఆదివాసులపై హత్యలు జరుగుతున్నాయి, మారణ హోమం సృష్టిస్తున్నారు. అయినా ఎక్కడ ప్రశ్నిస్తామో అక్కడ ఉద్యమం ఉంటుందనేటువంటి విషయాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆలోచన చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. తక్షణమే ఏదైతే ఆపరేషన్ కగారు ఉందో దాన్ని నిలిపివేసి ఇవాళ శాంతియుత మార్గంలో చర్చలు జరిపి వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించకపోతే రేపు రాబోయే కాలంలో ఆదివాసీ విద్యార్థులే కాదు, మొత్తం యావత్ విద్యార్థులందరూ కూడా ఈ ఉద్యమంలో ముందు ఉండి ఈ జరుగుతున్నటువంటి ఘటనలకు ఏదైతుందో దానికి నిరసనగా పెద్ద ఎత్తున ఉద్యమాలు వస్తాయని చెప్పేసి ఆదివాసీ విద్యార్థిగా హెచ్చరిస్తా ఉన్నాను. Thank you.